రాజస్థాన్ జైసల్మేర్ లోని ఓ వ్యవసాయ క్షేత్రంలో పడ్డ క్షిపణి భాగాన్ని భద్రతా దళాలు నిర్వీర్యం చేశాయి. క్షిపణి భాగాన్ని నిర్వీర్యం చేసిన సమయంలో భారీగా పొగ వెలువడింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలను సైన్యం విడుదల చేసింది. జైసల్మేర్లో శనివారం ఉదయం ఓ పొలంలో క్షిపణి పడినట్టు భద్రతా దళాలకు సమాచారం అందింది. ఘటనా స్థలానికి చేరుకున్న బాంబ్ స్క్వాడ్ బృందం క్షిపణిలో పేలుడు పదార్థం అలానే ఉందని గ్రహించింది. పలు జాగ్రత్తలు తీసుకుని ఇవాళ క్షిపణి భాగాన్ని నిర్వీర్యం చేసింది.
ఈ వీడియో చూస్తున్న మీలో ఇంకా ఎవరైనా టీ సిక్స్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి.